A P deputy C M Pawan Kalyan real హీరోగా హరిహర వీరమల్లు ద్వారా మంచి సందేశాత్మక చిత్రం అందించారని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి A P civil supply corporation director Bodapati Sivadatt పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట లక్ష్మీ థియేటర్లో ప్రదర్శింపబడుతున్న హరిహర వీరమల్లు సినిమాను శివదత్ మరియు జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ జనసేన ముఖ్య నాయకులు తోట నగేష్ తో పాటు జన సైనికులతో కలిసి వెళ్లి వీక్షించారు. థియేటర్ వద్ద భారీ బాణసంచా కాల్చి పవర్ స్టార్ నినాదాలతో జన సైనికులు సందడి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రవిరాజు, ఆకేటి గోవిందరావు, పలకపూరి అప్పలనర్స, మంకాదేవి, ఇంజారపు సూరిబాబు, పెంకే శ్రీను, బర్రె మధు, బత్తిన గోవింద్, ముక్కుడుపల్లి నాగరాజు తదితర జన సైనికులు పాల్గొన్నారు. అనంతరం థియేటర్ వద్ద నేతలు మీడియా సమావేశం నిర్వహించి తోట నగేష్, బోడపాటి శివదత్లు మీడియాతో మాట్లాడారు.
ప్రీత ముఖ్య ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సినిమా చూడాలని చెప్పేసి రాష్ట్ర కార్యదర్శి జనసేన శివదత్ గారు పిలుపునివ్వడం, సుమారు వంద మంది పైన కార్యకర్తలందరూ వచ్చి వేళ సినిమాని తిలకించడం. ఈ సినిమా ఎంతో సందేశాత్మకమైన సినిమా. ఇటువంటి సినిమాల్ని ప్రోత్సహించాలి. ముఖ్యంగా పిల్లలు అందరూ కూడా ఈ సినిమాని చూడాలి. ఏంటంటే మన చరిత్ర గురించి తెలుసుకోవాలి, భారతదేశ చరిత్ర గురించి. గతంలో ఢిల్లీ కోటను పరిపాలించిన మొఘల్ సామ్రాజ్యం మరి ఔరంగజేబు ఏ విధంగా పరిపాలించాడు, వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా జైల్లో మగ్గి అతని సామ్రాజ్యాన్ని ఎక్కాడు, అదేవిధంగా హిందువుల మీద ఏ విధంగా దాడులు చేయించాడు, ఎంత ఊచకోత కోసాడు, ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టున్నాయి. అదే ఇటువంటి చరిత్ర ఉన్న సినిమాని ఈవేళ సందేశాత్మకంగా గతంలో అఖండ భారతదేశం చక్రవర్తి అయినటువంటి శాతకర్ణి సినిమాకి ప్రభుత్వం ఏ విధంగా రాయితీ ఇచ్చిందో అదేవిధంగా ఈ హరిహర వీరమల్లు సినిమా కొన్ని పాత్రలు కలుపుతూ అయినా సరే తప్పనిసరిగా చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ఈ సినిమాకి రాయితీ ఇచ్చి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చూసే విధంగా ప్రభుత్వం కల్పించుకోవాలని ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి. మరి అదేవిధంగా ఈ హరిహర వీరమల్లు ఒక సామాన్య నాయకుడిగా ఉంటూ ప్రజల్ని సమీకరించి ఢిల్లీ కోటను ఎదుర్కోవడానికి వెళ్ళాడంటే సామాన్య విషయం కాదు. ఆడేం చేయగలరు నన్ను ఔరంగజేబు అనుకంటే ఏం చేయగలరో చూపట్టడం జరిగింది ఇందులో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమాకి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పరిపాలన చేసి ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ నన్నేం చేయగలరు, నన్నేం పీకగలరు అన్నాడు. ఒకడే ఈడేం చేయగలరు, ఈ పార్టీకి ఎవడున్నారు ఏటని ఈ ఒకడే.
అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్. ఈరోజు హరిహర వీరమల్లు బ్లాక్ బస్టర్ అయింది, సూపర్ హిట్ అయింది. రిలీజ్ అయిన తర్వాత కూడా కొన్ని మార్పులు చేర్పులు, గ్రాఫిక్స్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు పెట్టి మళ్ళీ అది రన్ అవుతుంది. అందరూ చూస్తున్నారు, చాలా అద్భుతంగా ఉంది.
సగటు ప్రేక్షకుడు ప్రతి ఒక్కరు కూడా సినిమా చాలా బాగుందని చెప్తా ఉన్నారు. అయితే సినిమా చూడకుండా ఇళ్లలో కూర్చొని రివ్యూలు ఇచ్చే బ్యాచ్ వైసీపీ పేటీఎం బ్యాచ్. వీళ్ళకి ప్రత్యేకమైన ప్యాకేజీలు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు. అందులో ముఖ్యంగా ప్రథమ స్థానంలో మరి అంబటి రాంబాబు గారు ఉంటే, రెండో స్థానంలో పోతిన మహేష్ ఉన్నాడు, మూడో స్థానంలో పేర్ని నాని గారు ఉన్నారు. ఇట్లా వీళ్ళు వీళ్ళ దినచర్య లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా హరిహర వీరమల్లు సినిమా బాగోలేదు బాగోలేదు బాగోలేదు, ఇది తప్పితే ఇంకే పని పాటు లేదు వాళ్ళు. అయ్యా అంబటి రాంబాబు గారు, మేము ఈరోజు శ్రీలక్ష్మి దగ్గర హరిహర వీరమల్లు చూసాము. శ్రీలక్ష్మి అంటే మీరు సంజన, సుకన్య ఇలా అనుకున్నారేమో, శ్రీలక్ష్మి థియేటర్ పేరు దయించి అర్థం చేసుకోవాలి. Cinema blockbuster, cinema super hit. ఎందుకనంటే చాలా అద్భుతమైన సందేశాత్మకమైన సినిమా ఇది. ఇది ఒక ఫిక్షన్. పవన్ కళ్యాణ్ గారు అందులో కూడా సనాతన ధర్మం యొక్క గౌరవాన్ని చూపిస్తూ పరమతాన్ని మనం ఏ విధంగా గౌరవించాలి, మన మతాన్ని ఏ విధంగా ప్రేమించాలి అనే సిద్ధాంతంతో ముందుకు తీసుకెళ్లారు. అలాగే పెద్దలు తోటనేశ్వర్ చెప్పినట్టుగా ఒక్కడు నిలబడి పోరాటం చేశారు సినిమాలో.